Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీని చూపిస్తున్నాను. వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కేవలం ఒకే ఒక్క పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఐదు రకాల టిఫిన్లను చేసుకోవచ్చు. punugulu, dosa, idli, uthappam, ponganalu ఏది కావాలన్నా చిటికలో చేసుకోవచ్చు. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. చివరి వరకు చూసిన తర్వాత నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ముందుగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందుకోసము ఒక కప్పు మినపప్పును ఒక బౌల్లో తీసుకొని ఒక స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. మరొక కప్పులో మూడు కప్పుల ఇడ్లీ బియ్యం తీసుకోవాలి. ఇవి అన్ని సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి, లేదంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. వీటిని వేరు వేరు బౌల్స్లో తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి సిక్స్ అవర్స్ పాటు నానపెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు బియ్యము బాగా నానిపోయాయి. మిక్సీ పట్టడానికి పావు గంట ముందుర హాఫ్ కప్పు వరకు మందపాటి అటుకులను తీసుకొని వాష్ చేసి నానపెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోనికి మినపప్పు వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. తరువాత బియ్యంను, నానపెట్టుకున్న అటుకులను మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ని వేసి పిండిని రుబ్బుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకుండా గట్టిగా రుబ్బించుకోవాలి. మనం చేసుకునే టిఫిన్ని బట్టి అవసరం అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మినప్పప్పును బియ్యంను వేరువేరుగా మిక్సీ పట్టుకోవాలి, లేదంటే మినప్పప్పు త్వరగా మెత్తపడుతుంది, బియ్యము పలుకుగానే ఉండిపోతుంది. మిక్సీ పట్టిన పిండిని మినప్పప్పు ఉన్న పాత్రలోనికి వేసుకొని రెండు పిండ్లు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. లేదా కలిపిన తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకోవచ్చు. మూత పెట్టి ఎయిట్ అవర్స్ పాటు ఫర్మెంటేషన్కి వదిలిపెట్టాలి. నేను ఓవర్ నైట్ అలాగే పెట్టాను. మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పొంగి ఎంత బాగా ఉందో. కలుపుకున్న తర్వాత ఉప్పును యాడ్ చేసి మరొకసారి కలుపుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మీరు టిఫిన్ చేసుకునేటప్పుడు ఎంత పిండి అవసరమైతే అంత పిండిని బయటకు తీసుకొని వాడుకోవచ్చు. పిండి మొత్తానికి ఉప్పు ఒకేసారి కలిపాను. ఇష్టం లేని వాళ్ళు మీకు కావాల్సినంత పిండి తీసుకొని ఉప్పును యాడ్ చేసుకోవచ్చు. మొదట ఇడ్లీని చూపిస్తున్నాను చూడండి. అవసరమైనంత పిండిని తీసుకొని మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కాస్త వాటర్ని యాడ్ చేసుకోండి. ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ని అప్లై చేసి పిండిని గుంటల్లో వేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో వాటర్ని వేసి ఇడ్లీ ప్లేట్ను ఉంచి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద పదహైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మామూలు ఇడ్లీ కన్నా త్రీ మినిట్స్ ఎక్కువ పడుతుంది.
ఆవిరిపోయిన తర్వాత ప్లేట్ని బయటకు తీసి ఇడ్లీలను తీసేసుకోవాలి. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలా చేసి చూడండి. రవ ఇడ్లీల కన్నా వీటినే ఎక్కువగా ఇష్టపడతారు. ఒక ఇడ్లీని కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చాయో. వీటిని సాంబారు లేదా పల్లీ చట్నీ కాంబినేషన్తో తినొచ్చు. ఇదే చట్నీ అని ఏం లేదు, మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. punugulu చూపిస్తున్నాను చూడండి. ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో రుబ్బిన పిండిని తీసుకొని ఆ బౌల్లోనికి వేసుకోవాలి. ఇందులోనికి ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. చిటికెడు వంట సోడా, కొద్దిగా వాటర్ని వేసి కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, పునుగులనేవి గట్టిగా వస్తాయి. పిండిని ఎంత లూజ్గా కలుపుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ పాటు బీట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల పునుగుల లోపలి భాగంలో గుల్లగా ఉంటాయి. స్టవ్ మీద ఒక కడాయి నుంచి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పునుగులను వేసుకోవాలి. వీటిని బోండాల్లాగా కూడా వేసుకోవచ్చు. ఏ పచ్చడితో తిన్నా టేస్ట్గా ఉంటుంది. పచ్చడి లేకుండా ఉత్తగా కూడా తినేసేయవచ్చు. వీటిని టిఫిన్గా కాకుండా స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. బోండాలు బాగా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎలా వచ్చిందో ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు uthappam రెసిపీని చూపిస్తున్నాను. ఇందుకోసము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ని వేసి ప్యాన్ మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ను లోకు అడ్జస్ట్ చేసుకొని రెండు గరిటెల పిండిని వేసుకోవాలి. పలుచగా స్ప్రెడ్ చేయకండి, uthappam కాస్త మందంగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి పీసులను వేసుకోవాలి. క్యారెట్ తురుమును, సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. బీట్రూట్ అవైలబుల్గా ఉంటే బీట్రూట్ను కూడా తురుముకోండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మూత పెట్టి ఒకవైపు వేగిన తర్వాత టర్న్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేసి మరొక వైపు కూడా వేయించి తీసేసుకోవాలి. ఉల్లి పచ్చడి, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఏదైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఏది లేదు అంటే ఆవకాయతో కూడా టేస్ట్ అదిరిపోతుంది. ఫ్లేమ్ని మాత్రము లోలోనే ఉంచుకోవాలి. త్వరగా అయిపోవాలని కాస్త ఫ్లేమ్ని పెంచామంటే పైవైపు కాలుతుంది కానీ లోపల పిండి పిండిగా ఉంటుంది. ఇప్పుడు అందరికీ ఇష్టమైన dosa రెసిపీని చూపిస్తున్నాను. ఇందుకోసము స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టి హీట్ అయిన తర్వాత ఒకటిన్నర గరిటె వరకు పిండిని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి.
అంచుల వెంబడి ఆయిల్ని వేసి ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకొని రెండవ వైపు కూడా కాల్చుకొని సర్వ్ చేసుకోవాలి. ఏ చట్నీతో అయినా బాగుంటుంది. నేను ప్లెయిన్ దోశనే చూపిస్తున్నాను. మీరు కావాలనుకుంటే butter dosa, cheese dosa, onion dosa లేదా మసాలా dosa ఎలా కావాలి అంటే మీరు అలా ప్రిపేర్ చేసుకోండి. రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునే dosa టేస్ట్ ఎలా ఉంటుందో ఈ dosa కూడా అదే విధమైన టేస్ట్ ఉంటుంది. ఎలాంటి తేడా అయితే ఉండదు. ఒకసారి పిండిని ఇలా రుబ్బి పెట్టుకున్నామంటే ఇంట్లో పిల్లలకు ఏ టిఫిన్ కావాలి అంటే నిమిషాల్లో ఆ టిఫిన్ని ఈజీగా చేసి పెట్టేసేయవచ్చు. ఇప్పుడు చివరి టిఫిన్ రెసిపీ ponganalu. ఇందుకోసము బౌల్లోనికి కావలసినంత పిండిని తీసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి పేస్టు, వంట సోడా, కాస్త పసుపు వేసి వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇందులోనికి నానబెట్టిన శనగపప్పును వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ పైన పొంగనాల పెన్నం నుంచి ఆయిల్ని అప్లై చేసుకొని పిండిని గుంటల్లో వేసుకొని మూత నుంచి మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. మూడు నిమిషాల తర్వాత పొంగనాల్ని టర్న్ చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి రెండో వైపు కూడా కాల్చుకొని తీసేసుకోవాలి. వీటితో వడలను కూడా చేసుకోవచ్చు. నేను రుబ్బుకున్న పిండి అయిపోయింది, అందుకనే చూపించటం లేదు. నెక్స్ట్ తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఒక్క పిండితో వారానికి సరిపడిన టిఫిన్లు ఎంత బాగుందో కదా. ఎవరికి ఏది కావాలి అంటే అది చేసి పెట్టొచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్రతి వీడియోను మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. Thank you for watching.